శ్రీ ప్రకాష్ రెడ్డి కోట్ల కోట్ల జ్యోసే ప్రకటన నేను శాసన ఎన్నిక ఎన్నిక ఎంతో ఉన్నా శాసనమిత్ర భారత రాజ్యాంగం పట్ల నిజమైన శ్వాసము నిధేత చూపుతానని భారతదేశ సౌభాగ్య అధికారాన్ని సమగ్రతలను కాపాడుతున్నానని నేను స్వీకరించబోయే కార్యకర్తాన్ని నిలుస్తా అని చెప్పి దేవసాక్షిక ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యులైన నేను నేను సమాన వినకాలు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తాను సమాలు పాటిస్తానని సమయం గౌరవిస్తానని చెప్పి దేశ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను జోగేశ్వరరావు వి